రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న తొమ్మిది రకాల పాఠశాలల వ్యవస్థ అసంబద్ధంగా ఉందని, కావున ఈ వ్యవస్థ అమలును ఆపాలని ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి రెడ్డి దొర డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం ఉపాధ్యాయుల ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రెడ్డి దొర మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది రకాల పాఠశాలల వ్యవస్థను అమలు చేయాలనే ఆలోచనలో ఉందన్నారు. ఈ విధానం అసంబద్ధంగా ఉందని, కావున ఈ ఆలోచనను ప్రభుత్వం ఉపసంహరించుకోవాలన్నారు. దీనికి బదులుగా మూడు రకాల పాఠశాలల వ్యవస్థను అమలు చేయాలన్నారు. లేని పక్షంలో మే తొమ్మిదవ తేదీన జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామన్నారు. అదేవిధంగా పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ ప్రకటించాలన్నారు. వీటితో పాటుగా ఉపాధ్యాయుల సమస్యలను ప్ర పరిష్కరించాలని వీటితో పాటుగా ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ స్లీవా జోజీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి యువి నరసింహరాజు, ఉపాధ్యక్షులు జేఎస్ శాస్త్రి, కార్యదర్శి పివిఆర్ రాజ్యలక్ష్మి, జంగారెడ్డిగూడెం మండలం అధ్యక్షులు ఐవి రత్నం, ప్రధాన కార్యదర్శి సుబ్బారావు, కొయ్యలగూడెం మండలం అధ్యక్ష కార్యదర్శులు ఎం వరకుమార్, వై భద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి ఈనాడు ప్రభుత్వం అవలంబిస్తున్న అసంబద్ధ పాఠశాల వ్యవస్థలకు నిరసనగాను మరియు పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటుకు, ఐఆర్ ప్రకటనకు, పెండింగ్ డిఏల మంజూరు కొరకు రాష్ట్ర సంఘం వివిధ దశలలో పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. తొలి దశలో భాగంగా ఈరోజు పాత తాలూకా కేంద్రాలలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు జంగారెడ్డిగూడెం తహసీల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేస్తూ నూట పదిహేడు జీవో అనేది విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో ఆరు రకాల పాఠశాల వ్యవస్థలను ఏర్పాటు చేస్తే ఆనాడు దీని వలన సుమారుగా ఏడు వేల పైచిలుకు పాఠశాలలు మూతపడడం జరిగింది. ఆ నూట పదిహేడు జీవోను రద్దు చేయమని అనేక దశలలో పోరాటం చేయడం జరిగింది. అయితే దానికంటే ప్రమాదకరంగా తొమ్మిది రకాల పాఠశాలల వ్యవస్థలను ఈనాడు ఈ ప్రభుత్వం అమలు చేయడానికి చూస్తుంది. మరి దీనిని ఖండిస్తున్నాం. ప్రాథమికంగా మూడు దశలనే పాఠశాల వ్యవస్థ ఉండాలి. ప్రాథమిక పాఠశాల ఒకటి నుంచి ఐదు వరకు, ప్రాథమిక ఉన్నత పాఠశాల ఒకటి నుంచి ఏడు లేదా ఒకటి నుంచి ఎనిమిది వరకు, ఉన్నత పాఠశాల ఆరు నుంచి పది లేదా ఆరు నుంచి పన్నెండు తరగతుల వరకే ఉండాలి ఉండాలి. ఈ రకంగానే పాఠశాల వ్యవస్థలు కొనసాగించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం ఒక్కొక్క రకమైన పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని ఒక్కో రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని వలన విద్యార్థులకు సమన్యాయం జరగట్లేదు కనుక అన్ని రకాల పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి ఒకే రకంగా ఉండాలని కోరుకుంటున్నాం. మరి ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మేము తప్పనిసరిగా ఇప్పటికే మూడు దశల ఉద్యమానికి పిలుపునిచ్చింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ తొమ్మిది అంచెల విద్యా వ్యవస్థను ఉపసంహరించుకొని మూడు అంచెల విద్యా వ్యవస్థను రూపుమాపకపోతే జిల్లా కేంద్రంలో కూడా మే తొమ్మిదో తారీఖున మళ్ళీ ధర్నా చేపట్టడం జరుగుతుంది.